గుండె దాటి గొంతు దాటి పలికిందేదో వైనం. మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
కన్నుల్లోనే గంగై పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం. పొత్తులు దాటి, హద్దులు దాటి, జగములు దాటి, యుగములు దాటి, చెయ్యందించమంది ఒక పాశం.
చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, అట్లాగే మానవతా సంస్థ ద్వారా అంగవైకల్యంతో నిలిచి నిలబడి మరి నాలుగు అడుగులు లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఎంతో మందికి ఈరోజు బాగా 60 నుంచి 70 మంది వరకు కూడా ఎవరికైతే కాళ్ళు ఆర్టిఫిషియల్ లెగ్స్ అవసరమవుతాయో వారందరికీ కూడా వారు చేస్తున్న కృషికి నిజంగా చాలా సంతోషకరం, అభినందనీయం.